ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను పాడబోయే పాట ఉయ్యాల జంపాల ఊగుతూ బజ్జొమ్మ, ఊగుతూ బజ్జొమ్మ, నిదురపో మాయమ్మ, నిదురపోవమ్మ, నిదురపోవమ్మ. జో లాలి లాలి, జో లాలి లాలి. ఉంగా ఉంగా అంటూ ముచ్చటలే చెబుతావు, ముచ్చటలే చెబుతావు, మురిపించి మరపించి మురిపెంగా నవ్వేవు, మురిపెంగా నవ్వేవు. నీ బోసి నవ్వులతో ఇల్లంతా వెలిగేను, ఇల్లంతా వెలిగేను. జోలా పాడెదరమ్మ, లాలి పోసెదరమ్మ, జో లాలి లాలి, జో లాలి లాలి. ఉయ్యాల జంపాల ఊగుతూ బజ్జొమ్మ, ఊగుతూ బజ్జొమ్మ, నిదురపో మాయమ్మ, నిదురపోవమ్మ, నిదురపోవమ్మ. తారంగం పాప తారంగం చేయమ్మ, తారంగం చేయమ్మ, మీ అమ్మ నిన్ను చూసి మురిసిపోయే చూడమ్మ, మురిసిపోయే చూడమ్మ. చిట్టి పొట్టి కథ చెబుతా ఊ కొడుతూ బజ్జొమ్మ, ఊ కొడుతూ బజ్జొమ్మ, నిదురపో మా తల్లి, నిదురపోవమ్మ, నిదురపోవమ్మ. జో లాలి లాలి, జో లాలి లాలి. ఉయ్యాల జంపాల ఊగుతూ బజ్జొమ్మ, ఊగుతూ బజ్జొమ్మ, నిదురపో మాయమ్మ, నిదురపోవమ్మ, నిదురపోవమ్మ. మీ అమ్మ ప్రతిరూపం మీ నాన్న తేజస్సు, మీ నాన్న తేజస్సు నిండి ఉన్న ఈ రూపం అందాల మా పాప, అందాల మా పాప.
నీ ముందున్న కాలంలో విజ్ఞానాన్ని సాధించి, విజ్ఞానాన్ని సాధించి, గెలుపు బాటల పయనించి విజయాన్ని పొందేవు, విజయాన్ని పొందేవు. జోలా జో లాలి లాలి, జో లాలి లాలి. ఉయ్యాల జంపాల ఊగుతూ బజ్జోమ్మ, ఊగుతూ బజ్జోమ్మ, నిదురపో మాయమ్మ నిదురపోవమ్మ, నిదురపోవమ్మ. జో లాలి లాలి, జో లాలి లాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను పాడిన ఈ పాట మీకు కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట మహంకాళి అన్నపూర్ణైన నా మనవరాలు బారసాల ఉందన్నమాట. 2024 మార్చి 25న మా పాప కోసం ఈ పాట నేను పాడాను అన్నమాట.